రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా గానీ వాడిని అడ్డ బండైనా గానీ వాడిని అడుగు పెట్టనీయం, అడుగు పెట్టనీయమని చెప్పి అంటున్నా. ఇది మా హక్కు, మా హక్కు అంటున్నాను. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం అని చెప్పి అంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడనే అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పి అంటున్నా నేను. జాగ్రత్త. నేను ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా గానీ వాడిని అడ్డ బండైనా గానీ వాడిని అడుగు పెట్టనీయం, అడుగు పెట్టనీయమని చెప్పి అంటున్నా. ఇది మా హక్కు, మా హక్కు అంటున్నాను. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం అని చెప్పి అంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడనే అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పి అంటున్నా నేను. జాగ్రత్త. నేను ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి.